తండ్రి అయిన దేవుని నుండి యేసుక్రీస్తునుండియూ కృపాసమాధానములు మీకు కలుగునుగాక ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము విలాపవాక్యములు గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం ప్రభువు సర్వకాలము విడనాడడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా అవిధేయత మూర్ఖతను బట్టి పాపము చేసిన తన ప్రజల్లో మార్పు వచ్చుటకు దేవుడు కొంతకాలము వారిని విడనాడాడే కాని సర్వకాలము విడనాడలేదు అయితే మనము దేవుని జనముగా మారి ఆయన కట్టడలను గైకొని పరిశుద్ధంగా జీవించినప్పుడు ఆయన సర్వకాలము విడనాడడు నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా నీవు బాధాశ్రమ వినాశనము గుండా వెళ్ళినప్పుడు అందరూ నిన్ను విడనాడవచ్చేమో కాని అనుదినము నూతనముగా నీ ఎడల వాత్సన్యత చూపుచున్న దేవుడు మాత్రము ఎన్నడు నిన్ను విడనాడడు ఆయన నిన్ను విడువక ఎడబాయక ఎల్లవేళలా నిన్ను సంరక్షిస్తూ వర్ధిల్ల చేస్తాడు అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక ఆమెన్ ప్రార్థనా మహాపరిశుద్ధువైన మా దేవా దయగల మా తండ్రి నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను ఈ రోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ మా రాకపోకలలోనూ మీరు మాకు తోడుగా ఉండండి ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి ప్రతి విధమైన వ్యాధి బాధ బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి సమాధానం నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన ఏసయ్య నామములు ప్రార్థించి వేడుకొనుచున్నాను నా పరలోక పరమ తండ్రి ఆమెన్ దేవుని కృప ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక ఆమెన్ నా ప్రియ స్నేహితులారా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరుట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్